ఈ కథ మహాభారతంలోని శకుని యొక్క జీవిత చరిత్ర. శకుడు ఎవరు అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒక కాలంలో గాంధార రాజ్యానికి రాజు సుబలుడు. తన కుమార్తె అయినటువంటి గాంధారిని ధృతరాష్ట్రుడికిచ్చి పెళ్లి చేస్తాడు. అయితే పెళ్లి తర్వాత వారికి తెలిసింది ధృతరాష్ట్రుడికి కళ్ళు లేవన్న సంగతి. సుబలుడికి ఒక కుమారుడైతే ఉన్నాడు. అతడే శకుని, గాంధారి యొక్క సోదరుడు. తన సోదరిని కళ్ళు లేని వాడికిచ్చి చేశాడని కోపంతో ఊగిపోతాడు శకుని. నా అక్క జీవితాంతం అంధకారంలోనే ఉంటుందా అని ఒక నిర్ణయం అయితే తీసుకుంటాడు. కౌరవులను శాసించటానికి, పాండవులను నాశనం చేయటానికి తాను కుయుక్తుల నాయకుడు కావాలని అనుకుంటాడు. అనుకుని హస్తినాపుర రాజ్యానికైతే వస్తాడు. శకుని ఒక అద్భుతమైనటువంటి జూదగాడు. అతడు వేసేటువంటి పాచికలు ఒక సాధారణమైనటువంటి పాచికలైతే కావు. వాటిని అతని తండ్రి యొక్క మరణం తర్వాత అతని ఎముకలతో తయారు చేసినటువంటి పాచికలు. ఆ పాచికలు శకుని మాటలు వింటాయి. శకుని ఎలా చెబితే అలానే చేస్తాయి. అది మాయా పాచికలు. ఈ మాయతోనే దుర్యోధనుడు పాండవులపై జూదంలో విజయం సాధిస్తాడు. అంతేకాక జూద సభకి పాండవులను పిలిపించింది శకునే. అలాగే ద్రౌపదిని బట్టలు ఊడదీసేలా చేసింది, కుట్రలన్నీ చేసింది కూడా శకునే. ఇది ధర్మం పేరుతో చెప్పినటువంటి మోసం. శకుని జూదాన్ని ఎలా నేర్చుకున్నాడంటే, గాంధార రాజ్యంలో రాజభవనంలో శకుని తన చిన్నతనంలో చదవడం, జూదాన్ని నేర్చుకోవడం అక్కడే చేశాడు. శకుని యొక్క మేధస్సు అద్భుతంగా ఉంటుంది. అయితే ధర్మం మాత్రం అర్థం కాని వాడిలా ఉంటాడు. శకుని చేతిలో ఆయుధం ఏమిటంటే మాయ. మాయ చేయడమే అతని యొక్క ఆయుధంగా ఉండేది. ఇతడు గాంధార రాజ్యానికి రాజు అవుతాడు. శకుని యుద్ధానికి ఆయుధం పట్టలేదు, కానీ ప్రతి యోధుడికి ఆటలు ఆడించాడు, judham ఆటలు. శకుని యొక్క మాటల్లో వ్యూహాలు ఉంటాయి. దుర్యోధనుడి చెవిలో ఒకటి వ్యూహాలు వేయడం అంటే శకునికి ఎంతో ఇష్టం. అంటే అన్యాయ మాటలు చెప్పడం శకునికి ఇష్టం. ఒక రోజు సభలో శకుని కుయ్యలతో కటకంగా అల్లే దృశ్యం, ద్రౌపదిని లాగటం, pandavas కోల్పోయినదిగా నిలవడం. అంతటి మహారాజ్యాన్ని శకుని కేవలం పాచికలతో చిత్తు చేశాడు. judham అతడి మర్మం. ఒకరోజు యుద్ధభూమిలో శకుని రహస్యంగా పర్వతాలపై వ్యూహం తయారు చేస్తూ ఉంటాడు. ఆ వ్యూహం ఎలా చేస్తుంటాడంటే, ఒక తాళపత్ర గ్రంథంలో ఇలా ఒక మ్యాప్ లాగైతే గీసుకుని వ్యూహాలైతే వేస్తూ ఉంటాడు. శకుని చేతిలో కత్తి పట్టలేదు, కానీ అతను వాక్యాలతో అంటే మాటలతో సమరాంగణంలో రక్తపాతం చేశాడు. వీటన్నిటికీ సమాధానంగా కురుక్షేత్ర యుద్ధంలో ఒకరోజు sahadeva శకునిని అడవిలో పరిగెత్తుతుండగా పట్టుకొని ఖడ్గంతో sahadeva శకునిని చంపేస్తాడు. ఇది కేవలం ఓటమి కాదు, ఒక మోసపూరిత ముగింపు. అయితే ధర్మం చివరికి గెలిచింది. శకుని యొక్క మాటలు చివరికి ఆగిపోయాయి. ఇందులో నీతి ఏమిటంటే, మాయతో కొంతకాలం జీవించవచ్చు, కానీ చివరికి ధర్మం దాని తలను తీసేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేయండి. Thank you.